ముఖ్యంగా ఉపయోగం అంటారా లేదా నాయన అమ్మ వల్ల నాకు కొంచెం మంచి కొంచెం చెడు కూడా ఉంటుంది. వాళ్ళు చేసిన మంచి పనులు అందరూ గుర్తు పెట్టుకుంటారు, అవి ఇప్పటికీ ఉన్నాయి మనం చెప్పుకోవడానికి. మీరు చెప్పడానికి కూడా వాళ్ళ అబ్బాయిగా వచ్చాడు, ఈయన కూడా మంచివాడు, మంచి పనులే చేస్తాడు, రేపు మనకు అండగా ఉంటారు, మీరు కూడా చెప్తారు నలుగురికి. ఇంకొకటి ఉంది, ఆయన అయితే వెంటనే ఫోన్ ఎత్తేవాడు, మేము ఇంటికి పోయే లోపల కాగితం వచ్చేస్తుంది అని. అది నేను చెప్తా ఉంటా, అయ్యా ఆ రోజులు వేరు, ఆయన పవర్ వేరు, కొంచెం కొంచెం అక్కడికి చేరతామేమో రేపు ఎలక్షన్స్ లో. ఇప్పుడు దాకా ఇంకా ఏమీ లేకుండానే ఇంత చేయగలిగాను. ఎందుకంటే రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారే మన ముఖ్యమంత్రి. మీరు కూడా చూసుంటారు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర కొంచెం మార్పు చేర్పులు, సీట్లు అటు ఇటు అయినప్పుడు ఓ గగ్గోలైపోతుంది, ఆ నియోజకవర్గంలో ఇబ్బందులు ఉన్నాయి, వ్యతిరేక వర్గం సహకరించడం లేదు. నిన్న చూడండి, అపోజిషన్ వాళ్ళు వాళ్ళ లిస్ట్ రిలీజ్ చేశారు, ఉన్న ఫ్లెక్సీలు చింపేస్తా ఉండరు, బూటకలతో తంతా ఉండరు. ఇంకా ఇంకా ఉంది, ఇప్పుడే మొదలు. చాలా మంది సీనియర్లకి సీట్ లేకుండా పక్కన పెట్టేశారు, మాట ఇచ్చిన వాళ్ళని తొలగించారు. నాకు మంచి మిత్రుడు విశాఖపట్నంలో ఉన్నాడు, మేము కలిసి పనిచేసాం. మొన్న ఏ కారణంతో పిలిచి చెప్పారు సీఎం గారు. అంటే కొందరు సహకరిస్తారు, కొందరికి వాళ్ళ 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 ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇట్లా తొలగించారని చెప్పి ఆ పక్క ఒక టీం ఉంటుంది ప్రతిపక్షానికి, తెలుగుదేశంలో. వెంటనే వాలిపోయి మీకు వచ్చేయండి, మీకు ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని కల్పిస్తాం, ఆయన కల్పించారు, సీటు ఇస్తానని మాట ఇచ్చాడు, వీళ్ళు పోయారు, కండువా కప్పుకున్నారు. నిన్నేం చేశాడు తెలుసా? అదే తెలుగుదేశం అంటే ఇవ్వాలి కదా, జనసేనకి ఇచ్చేసాడు. మీతో కొన్ని సచివాలయాలకు వచ్చాను, మీరు నా వెంట నడిచి మనం తిరిగాం. ఆ సచివాలయ పరిధిలో ఏదైనా ఇల్లు వదిలామా? ప్రతి ఇంటికి వెళ్ళాం. వెంకటగిరి నియోజకవర్గంలో ఆ విధంగా డెబ్బై ఆరు వేల ఇళ్లకి వెళ్ళటం జరిగింది. నేను
ఆడికి ఫ్లెక్సీలు అయి ఉంటాయి.
డెబ్బై ఆరు వేల ఇళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనం చేస్తున్న మంచి పనులు ప్రజలకు వివరించి వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, కానీ ధైర్యంగా పోయి ముఖ్యంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించండి అని. పెద్ద స్పీచ్ ఇవ్వడానికి కాదు, నేను ఇందాక అన్నట్టు పంచాయతీ వైజ్ మనం కలిసి నేరుగా ఇంకా తక్కువ గ్రూప్తో ఇప్పటి నుంచి సాయంత్రం దాకా అది ఎంత టైం అయినా ప్రతి ఒక్కరితో డీటెయిల్గా మీకు ఇబ్బందులున్నా పర్సనల్ అయినా ఊరికి సంబంధించిందైనా అన్ని మాట్లాడాలా. మరీ ముఖ్యంగా మేము వచ్చినప్పుడు నేను పలకరించలేదనేది ఒక అభియోగం నా మీద. ఇంటికి వచ్చినప్పుడు కొట్టండి, ఎందుకంటే నిజమే కదా. ఆ విధంగానే చేసుకుంటాం. నేదురుమల్లి అనే బ్రాండ్ ఏ విధంగా అయితే మంచి చేస్తారో, నమ్ముకున్న వాళ్ళని వదిలిపెట్టరు, వాళ్ళని హక్కును తెచ్చుకొని ఎంత కష్టమైనా వాళ్ళ తరఫున నిలబడతారు, అవసరమైన దగ్గర ఎలివేట్ చేస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ పందాలోనే పోతా, ఎందుకంటే నేను వాళ్ళని చూస్తా పెరిగిన తప్పు పనులు చేసే అలవాటు లేదు. అందుకని కొంచెం ముక్కుసూటిగా, కొంచెం ఎక్కువ ముక్కుసూటిగా ఉంటానేమో. కలిసి మాట్లాడుతున్నప్పుడు అది కొంచెం మారుతా ఉంది. ఒక సంవత్సర కాలంలో మారిందా లేదా? చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారు, సంవత్సరం క్రితం ఎట్లున్నాను, ఇప్పుడు ఎట్లున్నాను, చాలా మార్పు ఉంది అంటారు. కానీ మార్పు లేనిది మాత్రం అది కూడా చెప్తా ఉంటారు నాకు సలహాల్లో. ఏమంటే ఏదన్నా అడిగినప్పుడు అబద్ధమైనా సరే చెప్పేయండి అని. అది ఇంకా నేర్చుకోలేకపోతున్నా, అదొక్కటి రావటంలా. ఏదో ఉంది అంటే ఉంది, చేస్తానంటే చేస్తా, ఆ చేయటంలో ఎంత దూరం అయినా పోతా. కానీ ఆయన చెప్పేదాకా నేను చెప్పకూడదని ఆ నిబద్ధత ఉంది. మీకు తెలుసుంటది ఆయన ఏ విధంగా క్రమశిక్షణ పాటించాడు. అదే విధంగా ఎప్పుడైతే వాళ్ళు పిలిచి మీరు ఫైనలైజ్ చేశాము, మీ రికార్డ్ బాగుంది, వాళ్ళ రిపోర్ట్లో కూడా ఉంది ఇది, ఇంకొంచెం నవ్వాలంట, ఇంకొంచెం కలవాలంట, ఇంకొంచెం ఇంకా మీ రిపోర్ట్లే కదా పోయేది అక్కడికి, అన్ని బాగా చేస్తా ఉన్నాడు కానీ కలవడు, మమ్మల్ని పలకరించడం అనేది ఆ రిపోర్ట్ కూడా అక్కడి నుంచి కూడా వచ్చినాయి. మీ ఎమ్మెల్యేగా ఇంకా ఎక్కువ చేసే అవకాశాలు, మంచి పనులు చేసే అవకాశాలు గట్టిగా వాదించి పోరాడి మనకు అవసరమైనవన్నీ తీసుకుని రాగలనే నమ్మకం నాకుంది.
ఎంత బాగున్నా గ్రౌండ్ లెవెల్లో మన పార్టీకి అందరూ మన సైడే ఉన్నా ఎక్కడ కూడా అలసత్వం అనేది లేకుండా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఎక్కడన్నా ఊర్లలో విభేదాలు ఉన్నా కూడా వారిని కూడా కలుపుకోండి, వారిని కూడా తీసుకుని రండి. అభివృద్ధి అనేది పరుగులు తీస్తా, ఇదివరకు ఎప్పుడు చూడనంతగా ఇబ్బందులు ఉన్నాయన్నీ తొలగిస్తా. ఈ ఇవి నేను నా చెప్పిన అబద్ధాలు చెప్పడం నాకు రాదు, అందుకని నేను ఉన్న మాటలే చెప్తున్నా. నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా పోతాము, ఇచ్చిన మాట కోసం ఎవరితోనైనా ఎంత దూరమైనా పోరాడి సాధించి తీసుకుని వచ్చి మన వెంకటగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చేస్తాం.